TV999 news కి స్వాగతం. 78వ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి నల్గొండ పట్టణ భవన నిర్మాణ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో పట్టణంలోని రామగిరి మరియు DO office ముందు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు అంబటి సోమన్న, జిల్లా కాంగ్రెస్ నాయకులు మిట్టపల్లి శ్రీనివాసులు, ఐఎన్టీయూసీ భవన నిర్మాణ సంఘం పట్టణ అధ్యక్షులు సోలిపురం శంభురెడ్డి, ఉపాధ్యక్షులు పోతేపాక సహదేవ్, కోశాధికారి గౌస్ మరియు సభ్యులు ఎండి జానీ, పేరికే నరసింహ, కొండ రాములు జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తదితరులు పాల్గొన్నారు.
జెండా ఇట్లా పట్టుకో. అందరూ అందరూ ఎందుకు, అందరూ ఎందుకు, అందరూ చేదివే.
78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నల్లగొండ పట్టణంలోని భవన కార్మిక సంఘం ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. మరి ఎంతో మంది మహానుభావులు స్వతంత్రం కోసం పోరాడి తమ ఆస్తి ప్రాణాలను త్యాగం చేసి మరి ఈ దేశ స్వతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం దాస్య సుఖాలు తెగ తెచ్చి మరి దేశానికి స్వతంత్రం ప్రకటించిన మహానుభావులకు నివాళులర్పిస్తూ మరి కార్యక్రమంలో మరి ఐఎన్టీయూసీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మొయినుద్దీన్ గారు, ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ ఇన్సాల్ వెంకన్న గారికి మరియు ఐఎన్టీయూసీ నాయకులు జమాలుద్దీన్ గారికి, యాదయ్య గారికి, మరి భవన నిర్మాణ సంఘం అధ్యక్షుడు శంభిరెడ్డి అన్న గారికి, మరి ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు కార్మికులందరూ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి దినం ఎంతో అభివృద్ధి పదంలో కార్మికులకు సమస్య కొరకు పోరాడుతూ తెలియజేస్తూ ముగిస్తున్నాను.
स्वतंत्र भारत की जय, स्वतंत्र भारत की जय, बोलो स्वतंत्र भारत की जय।
ఐఎన్టీయూసీ విద్యార్థులకు, మన కామ్రేడ్లకు, మన తాపే కార్మిక సంఘానికి అందరికీ దయచేసి చెప్పేది ఏంటనగా, మనిషి మనిషికి కార్డు తీసుకోవాలి, లేబర్ కార్డులు ఉండాలి.
78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నల్లగొండ పట్టణ భవన నిర్మాణ కార్మిక సంఘం జెండా ఎగరవేయడం జరిగింది. ఇందులో మేస్త్రులు, తాపీ మేస్త్రులు చాలా మంచి కార్యక్రమాలను చేపడుతున్నారు. ఎవరన్నా బీద కార్మికులు చనిపోతే కూడా వీళ్ళు ఒక 150 మందితో ఒక సంఘం ఏర్పాటైంది. అందులో ఎవరైనా చనిపోయినా కానీ 10,000 రూపాయలు నుంచి 15,000 రూపాయల వరకు ఇవ్వడం జరుగుతున్నది. ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న వీరికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా అండగా ఉంటామని చెప్పేసి మనవి చేస్తున్నాం. ఇక్కడ బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ వాళ్ళు జరుపుకుంటున్నారు. ఇది చాలా సంతోషం. వీళ్ళకు కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున అన్ని రకాల ఆదుకుంటామని చెప్పేసి.
అంటే జరపనా?
రామగిరిలో ఉన్నాము, వస్తున్నాం. రామగిరిలో ఉన్నాము. అయిపోయింది, అయిపోయింది. జాయింట్ ఎలివేషన్ ఆడికే వస్తున్నాం. ఆడికే మన అడ్డకాడికే ఇక. ఏం లేట్ ఏం లేదు, లేట్ ఏం లేదు. రైట్. ఆ 10 నిమిషాలలో ఆనే ఉంటాం.
ఏ గట్టిగా మాటలు మాట్లాడి కానీ చేతలు కూడా ఉండాలి.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో వాడ వాడల నల్లగొండ జిల్లాలో అన్ని దిక్కుల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘమైనటువంటి గాంధీ పార్క్ వద్ద ఐఎన్టీయూసీ జెండాను ఘనంగా మేము అది ఎగరవేయడం జరుగుతుంది. దీనికి ఎప్పుడు ఐఎన్టీయూసీ కార్మికుల పక్షాన ఎల్లవేళ ఉంటుందని హామీ ఇస్తూ వాళ్ళ యొక్క సమస్యల మీద కొట్లాడుతుంది. ప్రతి ఒక్క కార్మిక కర్షక అన్ని సంఘాలకు ఐఎన్టీయూసీ తోడుంటుందని మేము గర్వంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
నల్గొండ పట్టణ భవన నిర్మాణ కార్మికుల సంఘం తరపు నుండి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నల్లగొండ పట్టణంలోని పాస్పోర్ట్ ఆఫీసు భవన నిర్మాణ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఐఎన్టీయూసీ ఎప్పుడు కార్మికుల పక్షాన, భవన నిర్మాణ కార్య సమస్యల పక్షాన ఎల్లవెల్ల ఉంటుందని మేము గర్వంగా ఈ గతంలో చేసిన అనుభవాల దృష్ట్యా మేము ఈ సంఘానికి మేము ఆ సంఘానికి భరోసా ఇస్తూ ఈ ఐఎన్టీయూసీ తరఫున ఘనంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం.
78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నల్లగొండ పట్టణంలోని మాస్టర్ టాక్సీ దగ్గర భవన నిర్మాణ కార్మిక సంఘం యూనియన్ నాయకులు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వారి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మైనుద్దీన్ గారు, మరి ఐఎన్టీయూసీ నాయకులు జమాలుద్దీన్ సాబు, ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ వెంకన్న గారు, శంభురెడ్డి గారు, ఇక్కడికి వచ్చినటువంటి మన సాహదేవ్ గారికి, గౌస్ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి భవన నిర్మాణ కార్మిక సోదరులందరూ కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నల్గొండ జిల్లాలోని భవన నిర్మాణ కార్మికుల కొరకు ఐఎన్టీయూసీ కృషి చేసింది. వారి యొక్క సమస్య పరిష్కారం కోసం నిరంతరం ఐఎన్టీయూసీ పాటుపడుతుంది. మరి మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఏర్పడ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మన కార్మికులకు న్యాయం కోసం మన యొక్క నాయకులందరూ కూడా కృషి చేసి వారి యొక్క సమస్య పరిష్కారం కృషి చేస్తారని తెలియజేస్తూ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తమ్ముడు.